పొలం నుంచి వస్తూ వస్తూ ముక్కు ముఖం తెలియని ఇంటికి పోయి ఆమెను బయటికి పిలిచి అక్క రెండు కొమ్మలు ఇవ్వక్క అని అడిగి మరీ తీసుకొచ్చి వాటిని జాగ్రత్తగా నాటి ఇప్పుడు ఒక గొంతంతా పూల మొక్కలతో నింపావు కదా, అంత జాగ్రత్తగా కాపాడిన దానివి ఇచ్చిన పూలు ఇలా పూసిన పూలని పాడు చేయకూడదని నీకు తెలీదా? అంత జాగ్రత్తగా కాపాడిన దానివి సరే కోసి నువ్వు పెట్టుకోవటమో లేకపోతే పిల్లగా పెట్టడమో దేవుడి పటానికి వేయటమో చెయ్యాలి కదా, పూసిన పూలను అట్లా వేస్ట్ చేయొచ్చా అని మా వారైతే పొద్దున్న నా మీద ఇంత ఎత్తున లెగిలా లెగిశారు. ఇంకేం చేస్తాము, నాకేమో పూలు కొయ్యటం అస్సలు ఇష్టం ఉండదు అనమాట. చెట్ల కుంచి వాటిని చూసుకొని మురిసిపోవటమే ఎక్కువ ఇష్టం. ఇంకేం చేస్తాం, మళ్ళీ సాయంత్రం వచ్చాడు అని అంటే అరుస్తాడు. ఇంకేం చేస్తా, మధ్యాహ్నం పూట మాత్రం కంపల్సరీగా కోసేసి ఇక టీవీలో బ్రహ్మముడి నాటికైతే వస్తుంది, తినటానికైతే శనగలు దగ్గర పెట్టుకొని అవి తినుకుంటూ ఆ నాటిక చూసుకుంటూ పూలైతే మాల కట్టేశాను. పూలు మాత్రము రెండు విధాలుగా కట్టాను. ఫస్ట్ ఒక మాల కట్టాను. ఇంకా ఫస్ట్ నుంచి యథావిధిగా మొత్తం ఒకే మాల కడితే ఫస్ట్ కట్టిన సాగిపోతూ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా గుత్తంగా ఉండవు అని చెప్పేసి ఫస్ట్ కట్టింది కొంచెం పెద్దగా ఉన్న పెద్దగా చూసుకొని దాన్ని అయితే కట్ చేసుకొని బాక్స్లో పెట్టాను. అలానే రెండోది అయితే ఇక ఇలా చిన్న మాలగా వచ్చింది. ఇంకా దీన్ని ఏంటంటే ఇప్పుడు పెట్టుకుందాంలే అనుకున్నాను. పూలు కొయ్యటానికి చెయ్యి మాత్రం చెట్టు మీదకి వెళ్ళదు, కానీ కోసిన పూలు పెట్టుకోవడానికి మాత్రం చెయ్యి అయితే బాగానే వెళ్ళిపోతుంది.